అసలు టూ త్రీ డేస్ అవుతుంది బండి తీయకుండా. సో ఇక స్టార్ట్ చేసేద్దాం లేట్ చేయకుండా.
يا اخي دوس دوس عندي خوش فصلة، يا اخي تفوز تفوز والله خوش رقصة، يا اخي دوس دوس عندي.
బా ఇప్పుడే మూవీ చూసి ఇంటికి వస్తున్నా. అబ్బబ్బబ్బబ్బబ్బా ఏం తీసిండు బాయ్ ఈ సినిమాని. Hi guys, welcome back to my channel. I'm back with an another video. So ఇవాళ సండే, రెస్ట్ డే. వీక్ అంతా వర్కౌట్ చేసేసి వీక్లో సిక్స్ డేస్ వర్కౌట్ చేసినాం. సండే ఇవాళ ఖచ్చితంగా మజిల్కి రెస్ట్ ఇవ్వాలి. ఎందుకంటే మనం వీక్ అంతా మంచిగా ట్రైన్ చేసి ఒక రోజు కూడా రెస్ట్ ఇవ్వకపోతే మన మజిల్ రికవరీ కానీ చాలా టైం పడుతుంది కదా. సో అందుకని నేనైతే నా పర్సనల్గా నేనైతే సండే రోజు అయితే వీక్ ఆఫ్ అనమాట. అంటే వర్కౌట్ అయితే చేయను, అసలు ఎట్టి పరిస్థితుల్లో చేయను సండే రోజు. ఇన్ కేస్ ఎప్పుడైనా వీక్లీలో ఎప్పుడైనా ఒక రోజు మిస్ అయితే సండే వెళ్ళి చేసుకుంటా. లేదంటే వీక్లీ మొత్తం కంప్లీట్ కంప్లీట్గా వీక్ మొత్తం చేసామనుకోండి వర్కౌట్, సండే రోజు అయితే రెస్ట్ ఇచ్చేస్తా. సో మంచిగా అయితే నిద్రపోయినా హాయిగా. సో ఇవాళ కొద్దిగా లేట్ అయితే లేచిన, ఎయిట్ ఓ క్లాక్ అట్లా లేచిన. చాలా రోజుల నుంచి ఒక సినిమా గురించి బాగా హైప్ నడుస్తుంది. అది ఏందబ్బా ఏం సినిమా అది ఇంత బాగుందా అని చాలామంది చాలా రకాలుగా ఇన్స్టాగ్రామ్లోను దాంట్లో దీంట్లోనూ బాగా మీమ్ చేసి కానీ వైరల్ చేస్తున్నారు. మీ అందరికీ తెలిసే ఉంటుంది వైరల్ ఇప్పుడు ఏది నడుస్తుందంటే ఒక మ్యూజిక్ ఉంటుంది, అరబిక్ మ్యూజిక్ది, బలూచిస్తాన్ సాంగ్ది. సో Dhurandhar ఆ సినిమా నేను అంటే అప్పటి నుంచి అనుకుంటున్నా వెళ్దాం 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 అని చెప్పి. సో టైం అయితే వచ్చింది ఈరోజు. సర్లే ఎట్లా ఉంటుందో ఒకసారి చూద్దామని అనిపిస్తుంది. సో మనం లేట్ చేయకుండా సినిమా థియేటర్కి వెళ్ళిపోదాం. సినిమా థియేటర్కి వెళ్ళిపోయినాక సినిమా చూసి అసలు ఎందుకు అంత హైప్ ఇస్తారు సినిమాకి, అసలు అంత అంత హైప్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది ఆ సినిమాలో. సో అంత సినిమా చూసిన తర్వాత వచ్చినాక మాట్లాడతాం మీతోని. ఇప్పుడైతే లేట్ అయిపోతుంది, టైం అయితే లేదు మనకు, మనం థియేటర్కి అయితే వెళ్ళిపోదాం. చలో వెళ్ళిపోదాం. అసలు టూ త్రీ డేస్ అవుతుంది బండి తీయకుండా. సో ఇక స్టార్ట్ చేసేద్దాం లేట్ చేయకుండా. చూస్తారు కదా కొద్దిగా దుమ్ము దుమ్ము ఉంది, మొత్తం మొత్తం దుమ్ము ఉంది. ఇప్పుడు క్లీన్ అయితే చేస్తా లైట్గా. ఇంజిన్ ఒకసారి ఆన్ చేద్దాం.
يا اخي دوس دوس عندي خوش فصلة، يا اخي تفوز تفوز والله خوش رقصة، يا اخي دوس دوس عندي خوش فصلة، يا اخي تفوز تفوز والله خوش رقصة، عندي لك رقصة.
బా ఇప్పుడే మూవీ చూసి ఇంటికి వస్తున్నా. అబ్బబ్బబ్బబ్బబ్బా ఏం తీసిండు బాయ్ ఈ సినిమాని, ఎట్లా తీసిండు ఒక్కొక్క ప్రతి సీను ప్రతి షాటు. ఎంత అమేజింగ్ మూవీ అంటే నిజంగా చెప్తున్నా. నేను ఏదో అనుకున్నా, ఎందుకు అంత ప్రేజ్ చేస్తారు మూవీని, ఎందుకు అంత వైరల్ అవుతుంది, అంతే ఏముంది దాంట్లో అసలు. లిటరల్లీ నాకు అసలు ఐడియా కూడా లేదు మూవీ గురించి, ఏ రిలేటెడ్ కూడా ఐడియా లేదు. కానీ మూవీ చూసినాక నాకేమర్థమైందంటే Fantastic movie. మీకు మూవీ చూసేటప్పుడు ఎంత అంటే ఒక ఇండియన్ పర్సన్ పాకిస్తాన్లో నేనే ఉన్నా, నేనే సర్వైవ్ అవుతున్నా, మొత్తం పాకిస్తాన్లో నేనే చేస్తున్న యాక్టివిటీస్, ఆ ధురంధర్ క్యారెక్టర్ మీరు ఇన్వాల్వ్ అయిపోతారు. అంటే అంత బాగా తీసిన అనమాట. అంటే నువ్వే పాకిస్తాన్లో ఉన్నావు, వాళ్ళతో కలుస్తున్నావు, వీళ్ళతో మాట్లాడుతున్నావు, అంటే అట్లా ఉంటుంది సిచ్యువేషన్. అంటే అట్లా ఇమాజినేషన్ చేసుకోవడం చాలా రేర్ మూవీస్లలో రేర్ క్యారెక్టర్స్కే అట్లా ఇమా ఇమాజినేషన్ చేసుకుంటాం. ఇది number one movie, so beautiful అనమాట. రైటింగ్ అండ్ డైరెక్షన్ కానీ everything is perfect and top notch movie. And ఇంకా చెప్పాలంటే ఇంకా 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 మూవీ గురించి చెప్పాలంటే చెప్తూనే ఉండొచ్చు, ఎంతసేపు అయినా చెప్పొచ్చు. అసలు నాకు three hours thirty minutes thirty five minutes ఏమో ఉంటుంది మూవీ డ్యూరేషన్ అనేది. అది ఇట్లా అయిపోయింది. అంటే జస్ట్ అయ్యా ఎప్పుడు అయిపోయింది ఆ సినిమా అన్న ఫీల్ అయితే నాకు వచ్చింది. డెఫినెట్లీ డెఫినెట్లీ ఆ ఫీలింగ్ అయితే వచ్చింది. యాక్చువల్లీ నేను ఇంత లేట్ చూడడానికి కారణం ఏంటంటే ఇట్లానే చూద్దాం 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 అని చెప్పి చూడలేదు. అండ్ ఫైనల్లీ ఇవాళ అయితే చూడ చూసేసిన. యాక్చువల్లీ నేను చూడండి నెట్ అది నెట్ఫ్లిక్స్లో అవైలబుల్ ఉంది, అయినా స్టిల్ నేను థియేటర్కి వెళ్ళే చూసిన. ఎందుకంటే మనం టీవీలో కానీ ఫోన్లో కానీ చూస్తే ఆ మజా రాదు. థియేటర్ ఫీలింగ్ థియేటర్ ఫీలింగే. థియేటర్కి వెళ్తే థియేటర్లో కూర్చొని కంప్లీట్గా సైలెన్స్గా ఏ డిస్టర్బెన్స్ లేకుండా మూవీ చూస్తేనే ఆ మూవీ చూసినట్టు. సో అది రియల్ ఎంజాయ్మెంట్. అంటే అది రియల్గా మూవీని మనం వాచ్ చేసి థియేటర్లో ఫీల్ అయితేనే అది ఒక మూవీ చూసిన ఫీలింగ్ వస్తుంది. కానీ మూవీ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఒక ఒక ఇండియన్ సోల్జర్ అంటే తెలియకుండా సేమ్ పాకిస్తాన్లానే పేరు మార్చి ఊరు మార్చి అక్కడ ఎలా సర్వే అవుతాడు. కొన్ని కొన్ని సీన్లు ఉంటాయి ఎట్లా అంటే కొన్ని కొన్ని సీన్లో ఏం చేయలేడు, సేవ్ చేయాలనుకుంటాడు కానీ సేవ్ చేయలేకపోతాడు. ఎందుకంటే అట్లాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసిండు అనమాట. మన ఇండియన్ సోల్జర్ పాకిస్తాన్ వాళ్ళకి దొరికితే వాళ్ళు పెట్టే టార్చర్ ఎట్లుంటుంది అనేది లిటరలీ నాకైతే ఆ సీన్లో నేను చూడలేకపోయినా. ఎందుకంటే ఆ టైంలో హీరో ఎక్స్ప్రెషన్ ఉంటుంది. నేను నేనున్నా అతను కూడా ఇండియన్ సోల్జర్ కానీ వాళ్ళకి తెలీదు, వాళ్ళోడు అనుకుంటాడు. సో ఇట్లాంటివి చాలా ఉన్నాయి ఆ సీన్లో. లిటరలీ ఆ సీన్ నాకు చాలా మంచిగా అనిపించింది, ఎక్సలెంట్ అసలు. అంటే నేను చెప్పలేను, అక్కడ అక్కడ మనమే ఫేస్ చేస్తున్నట్టు ఉంటుంది మనకు. అంటే వాళ్ళతో మనమే ట్రావెల్ చేస్తున్నాము, మనమే వాళ్ళ పక్కన ఉన్నాము. సో ఇట్లా ఇబ్బంది పెడుతుంటారు Indian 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 soldiers Pakistan వాళ్ళకి దొరికితే వాళ్ళు ఏ విధంగా ట్రీట్ చేస్తారు. లిటరలీ గూస్ బంప్స్ అనమాట ఆ సీన్ అయితే. హీరో ఉంటాడు కానీ ఏం చేయలేడు, ఎందుకంటే వాడి వాని చేతిలో ఏం లేదు కదా. ఇప్పుడు ఇప్పుడు ఒకరిని సేవ్ చేయాలనుకుంటే వీడు ఇరికిపోతాడు. వీడు వచ్చిన గోల్ కానీ వీడు వచ్చిన ఎయిమ్ కానీ. నిజంగా మూవీలో ఎట్లా చూపించిండంటే మనం పాకిస్తాన్లోనే ఉన్నట్టు చూపించిండు నాకైతే లిటరలీ. మీకు మీకు ఎక్కడ కానీ ఇండియాలో తీసినట్టు అసలు అనిపించదు మీకు.
ఇప్పటికీ ఆ మూవీని, Dhurandhar Movie ఎవరైతే చూడలేదో నా సజెషన్ ఏంటంటే డెఫినెట్గా వెళ్ళి చూడండి. అట్లాంటి మూవీ మళ్ళీ మళ్ళీ రాదు నిజంగా. ఆ ఎక్స్పీరియన్స్ మాత్రం మీకు వేరే level, top notch, next level ఉంటుంది. రణ్వీర్ సింగ్ యాక్టింగ్ వా నిజంగా ఆ క్యారెక్టర్ని రణ్వీర్ సింగ్ తప్ప వేరే వాళ్ళని మనం ఇమాజినేషన్ చేసుకోలేము, ఎందుకంటే అట్లా ఎంత బ్యూటిఫుల్గా యాక్టింగ్ చేసిండు. సో నిజంగా వెరీ బ్యూటిఫుల్ యాక్టర్, నిజంగా ఒక finest actor Ranveer Singh. So definitely guys, నేను చెప్పేది ఏంటంటే మూవీ అయితే చాలా బాగుంది, సూపర్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా కొన్ని కొన్ని సీన్స్ అయితే చాలా కనెక్ట్ అవుతాం. నేను డీటెయిల్గా చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే అది మీకు చూస్తే కానీ మీకు అర్థం కాదు. యా సో ఇప్పటికే ఎవరైనా మూవీ అయితే చూడలేదు, ఎవరైతే వాచ్ చేయలేదో డెఫినెట్గా వెళ్ళి వాచ్ చేయండి. స్టిల్ ఇంకా థియేటర్లో రన్ అవుతుంది. నా సజెషన్ ఏంటంటే ఓటీటీలో కంటే థియేటర్లోనే వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేస్తే మీకు ఆ మజా వేరు ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ వీలైతే మీరు కూడా వెళ్ళి ఆ Dhurandhar Movie డెఫినెట్గా వాచ్ చేయండి. అండ్ మన ఛానల్ని అయితే చూస్తూ ఉండండి, రెగ్యులర్గా వర్కౌట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటా. సో అంతే గైస్, ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until and see you, bye.